సంక్రాంతి పండుగ సందర్భంగా టీఎస్ఆర్టీసీకి 13 కోట్ల 20 లక్షల నికర ఆదాయం వచ్చింది. ఈ నెల 7వ తేదీ నుండి నిన్నటి వరకు 1165 ప్రత్యేక బస్సులను నడిపింది సంస్థ. 12 రోజుల పాటు ఆయా రూట్లలో నడిపిన బస్సుల ద్వారా ఈ ఆదాయం వచ్చింది. అయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా 41 లక్షల మంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు. మహాలక్ష్మి పథకంతో టీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలు పెద్ద సంఖ్యలో ప్రయాణిస్తున్నారు. సాధారణ రోజుల్లో బస్సులు సరిపోని పరిస్థితి. ఇక సంక్రాంతి పండగకైతే ప్రయాణికుల సంఖ్య చెప్పాల్సిన అవసరం లేదు. ప్రధానంగా హైదరాబాద్ నుండి ఇతర ప్రాంతాలకు లక్షలాది మంది స్వస్థలాలకు వచ్చి వెళ్లారు. గత 10 రోజులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం ఒక ప్రహసనంగా మారింది. సంక్రాంతి పండగకు టీఎస్ఆర్టీసీ సంస్థ ప్రత్యేక బస్సులను నడిపింది. హైదరాబాద్, వరంగల్, karimnagar తదితర ప్రాంతాలకు 1665 ప్రత్యేక బస్సులను నడిపింది. karimnagar రీజియన్ పరిధిలోని karimnagar 1, 2, గోదావరిఖని, హుస్నాబాద్, హుజురాబాద్, మంథని, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి, సిరిసిల్ల, వేములవాడ డిపోలతో పాటు హైదరాబాద్ ఇతరత్రా ప్రాంతాల నుండి ప్రత్యేక బస్సులను 12 రోజుల పాటు నడిపారు. ప్రధానంగా హైదరాబాద్ నుండి లక్షలాది మంది ప్రయాణికులను స్వస్థలాలకు చేరవేయడంతో పాటు తిరుగు ప్రయాణానికి బస్సు సౌకర్యం కల్పించింది ఆర్టీసీ.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని 7వ తారీఖు నుంచి నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ karimnagar జిల్లా తరఫున జేబీఎస్ నుంచి ఇటు కానీ, జేబీఎస్ నుంచి karimnagar వైపు, అలాగే karimnagar నుంచి వేములవాడ, జేబీఎస్ వరంగల్ వైపు ఈ పండుగ సందర్భ ట్రాఫిక్ని పురస్కరించుకొని మేము దాదాపు 1165 బస్సులు అదనంగా తిప్పడం జరిగింది. ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. దీంట్లో మాకు నికర ఆదాయము దాదాపు 13 కోట్ల 20 లక్షల నికర ఆదాయం మేము సమకూర్చుకోవడం జరిగింది. దీంట్లో వచ్చేసి మహిళా ప్రయాణికులు ఎక్కువ మంది మహాలక్ష్మి స్కీమ్ వల్ల మహిళా ప్రయాణికులు కూడా ఎక్కువగా మాకు ట్రావెల్ చేశారు. దాదాపుగా ఈ 7వ తారీఖు నుంచి నిన్నటి వరకు 41 లక్షల మహిళా ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సో ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ప్రయాణికులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ karimnagar రీజియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈ నెల 7 నుండి నిన్నటి వరకు సంక్రాంతి సందర్భంగా నడిపిన ప్రత్యేక బస్సుల ద్వారా టీఎస్ఆర్టీసీకి 13 కోట్ల 20 లక్షల నికర ఆదాయం వచ్చింది. ఆయా రీజియన్ల నుండి బస్సులను కేటాయించారు అధికారులు. ఎక్కువగా లగ్జరీ ఎక్స్ప్రెస్ బస్సులను వినియోగించారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో లక్షలాది మంది సద్వినియోగం చేసుకున్నారు. ఈ 12 రోజుల్లో 41 లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించడం విశేషం.
రానున్న సమ్మక్క సారలమ్మ జాతరకు కూడా ఆర్టీసీ ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడంతో ఆర్టీసీ సంస్థ ఉద్యోగుల్లో ఆందోళన నెలకొంది. ఇప్పటికే అధిక పనిభారం, ఒత్తిడితో సతమతమవుతున్నారు ఉద్యోగులు. ఇక ప్రత్యేక బస్సులు వేస్తే తమ పరిస్థితి ఎలా ఉంటుందోనని ఒకవైపు ఉద్యోగులు, మరోవైపు పురుషులు జడుసుకుంటున్నారు.